Revanth Reddy మీద కేసులు పెట్టినప్పుడు కేసులు పెట్టింది గవర్నమెంట్ అధికార దీంతో ఇది చేసింది అని చెప్పాను అన్న ధోరణి ఇప్పుడు కంటిన్యూస్గా బీఆర్ఎస్కి సంబంధించిన కీలకమైన వ్యక్తుల మీద కేసులు పెట్టడాన్ని ఎలా చూడాలంటారు?
మీరు ఇంతకుముందు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదే ఇంటర్వ్యూలో ముందు అడిగారు కదా, విండిక్టివ్ పాలిటిక్స్ అని. This is nothing but win కక్ష కక్ష సాధింపు, ఇది నథింగ్ బట్ విండిక్టివ్ పాలిటిక్స్.
కక్ష సాధింపు.
మీ దగ్గర నిజంగానే ఆధారాలు ఉన్నాయి, అరే అన్నీ ఉన్నాయి పదండి తీసుకెళ్తాం మిమ్మల్ని, ఎంక్వైరీకి తీసుకెళ్తున్నాం, ఇది తీసుకెళ్తున్నాం, చెయ్యండి.
అంటే ప్రతిదీ కూడా హైప్ ఇస్తున్నారు కదా, రేస్ దీనికి సంబంధించిన కేసు అన్నారు ktr.
ఇప్పుడు మీకు ఒకటి ఈ ఫార్ములా రేస్ అన్నారు.
ఇంకా
ఆ ఈ ఫార్ములా రేస్లో జరిగింది ఏంటి? ఫస్ట్ టైం జరిగింది. ఫస్ట్ టైం జరిగినప్పుడు నెల్సన్ రిపోర్ట్లో మన ప్రభుత్వానికి దాదాపు ఏడు వందల యాభై కోట్ల బిజినెస్ జరిగింది, దాదాపు డైరెక్ట్గా ఖజానాకు ఒక ఎనభై కోట్ల వరకు లాభం జరిగింది అని నెల్సన్ అనే ప్రైవేట్ కంపెనీ ఇచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది. సెకండ్ టైం ఎవరైతే అప్పుడు గ్రీన్ కో కంపెనీ స్పాన్సర్ చేశారో వాళ్ళు, అబ్బా మాకేం తిరిగి రిటర్న్స్ రాలేదు దీంతో, మేము అందుగురించే నెక్స్ట్ ఇయర్ మేము చేయము, ఎందుకంటే త్రీ ఇయర్స్ కంటిన్యూస్లీ చేయాలి, చేస్తేనే అది దానికి ఒక వాల్యూ వస్తుంది అని. సో అప్పుడు అరే వాళ్ళు క్యాన్సిల్ చేసేస్తాం అంటున్నారు, లైసెన్స్కి అయితే ముందు ఫీజు కట్టాలి కదా అన్న దాంట్లో కట్టారు ఫీజు. ఫీజు కట్టినప్పుడు ఇప్పుడు వీళ్ళు కట్టాము అని వీళ్ళు చెప్తున్నారు, ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బు వెళ్ళింది, ఆ సంస్థ వాళ్ళు మా దగ్గర డబ్బు ఉంది అన్నారు. రాగానే congress ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేయగానే ఈ పది నెలలు సంవత్సరం ఏం చేశారండి, డబ్బు మాకు తిరిగి ఇచ్చేసేయండి, మేము క్యాన్సిల్ చేస్తున్నాము, we don't want to have this ఈ రేస్, మా డబ్బు మాకు ఇచ్చేయండి అని అడిగితే వాళ్ళు ఇవ్వనన్నారా, లేకపోతే లేదు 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 అది ktr గారు ఇచ్చారు కాబట్టి ktr గారి పర్సనల్ ఖాతాకు పోతుందని వాళ్ళు ఏమైనా చెప్పారా? So where is where is the corruption దీంట్లో? అవును మీరు ఇది ఫాలో అవ్వలేదు, ఆ రూల్ ఫాలో అవ్వలేదంటే ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఒక ప్రధానమంత్రి కానీ ఒక ముఖ్యమంత్రి కానీ వెళ్ళి అరే ఈ రూల్స్ అన్నీ నేను ఇగో ఈ అప్లికేషన్ ఫిల్ చేశాను అని చూడరు కదా. మీరు you tell your people, సరే this is the decision we have taken, మనకు టైం లేదు, ఈ టైం లైన్ ఉంది, what ever is it, తర్వాత we will condone it అంటారు.
అంటే revanth reddy రాగానే చాలా హడావిడి, ముందు కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవినీతి పైన చేశారు, అది ఆగిపోయింది. తర్వాత హైడ్రా చేశారు, అది స్లో అయింది.
ఇప్పుడు కాళేశ్వరం కాళేశ్వరం వీళ్ళు చేయలేదండి నిజంగానే అంటాను, ఓకే ఫైన్ చేశారేమో, అవినీతి చేశారు, దాంట్లో మొత్తం ఇరవై ఎనిమిది కాంపోనెంట్స్ ఉన్న దాంట్లో నా మేడి మేడిగడ్డ దగ్గర వచ్చింది, హడావిడి చేశారు, ఏడాది దాటిపోయింది కదా, మీరు ఎందుకు రిపేర్ చేయట్లేదు?
తర్వాత ktr మీద పడ్డారు. నేను అడుగుతుంది వీళ్ళు చేశారు బాగానే ఉంది, హడావిడి హడావిడి చేశారు. అదే కంక్లూజన్ నేను అడుగుతోంది. అదే ఒక నాయకురాలుగా మీరు గమనిస్తున్నప్పుడు ఎందుకు ఇంకా దానిపైన మరి చర్యలు తీసుకోవాలిగా, అధికారంలో ఉన్నారు కదా.
అధికారంలో ఉన్నారు, మీరు ఎందుకు చర్య తీసుకోవట్లేదని అడిగితేనే కదా ఇప్పుడు అన్ని ప్రశ్నలు, ఆ ప్రశ్నలు అడుగుతున్నందుకే వాళ్ళు అన్కంఫర్టబుల్ అవుతున్నారు. ఇప్పుడు మీరు మీ బాధ్యతగా తీసుకుంటున్నారు, ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు టేకప్ చేస్తున్నారు దాని విషయం కూడా.
అన్కంఫర్టబుల్ అవుతున్న ప్రతిపక్షంగా మీ బాధ్యతగా దాన్ని తరోలీ చెప్పుడు వెళ్ళడం అంటే ఎందుకనంటే కన్సర్న్ అంటే కన్సర్న్ టు పీపుల్ కదా, సామాన్యుడికి అనేవాడికి ఏ నాయకుడు
కన్సర్న్ మీరు మీరు ఇప్పుడు చెప్పాను కదా, kcr గారు కూడా అన్నది ఒకటే మాట, ఇప్పుడే వచ్చారు, వాళ్ళని ఫస్ట్ కూర్చొనివ్వండి, సీట్లో సెటిల్ డౌన్ కానివ్వండి, ఆ తర్వాత ఏంటి, ఇప్పుడు congress పార్టీలో మీరు ఇది చేశారా అది చేశారా కంటే ఎక్కువ మంత్రి పదవులు ఎప్పుడు వస్తున్నాయి, కొత్తగా ఎవరు వస్తున్నారు మంత్రులు, ఎవరిని డ్రాప్ చేస్తున్నారు, ఈ డిస్కషన్లు జరిగినంత ఎక్కువగా మీరు ఓకే ప్రజాపాలనలో మీరు ఇచ్చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారని ఇక్కడ ఏమీ లేదు. మీకు congress పార్టీ గురించి న్యూస్ వచ్చినప్పుడల్లా మీరు నోటీస్ చేస్తున్నారో లేదో, వచ్చే న్యూస్ అరే ఈ వారం ఈ నాలుగు రోజుల్లో మంత్రి పదవి, మంత్రి ఎక్స్పాన్షన్ అవుతుంది, క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అవుతుంది, దాంట్లో వీళ్ళకి వస్తుంది, వాళ్ళని తీసేస్తారు, అదే న్యూస్,
అసలు ముఖ్యమంత్రి మారుతారని చెప్పని న్యూస్లు కూడా వచ్చాయిగా.
అది కూడా న్యూస్లు. కానీ అసలు న్యూస్ ఏంటి, ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు, ప్రజలకి ఏమొచ్చిందని
అంటే అస్థిరత, అంటే ఒక రకంగా ఇది ప్రజల్లో అస్థిరతను పెంచడమే కదా, వాళ్ళకి ఒక ఇన్సెక్యూరిటీని ఇవ్వడమే కదా.
అది అధికారంలో ఉన్న పార్టీ ఆలోచించాల్సింది. మీకు మీకు బీఆర్ఎస్ ఉన్నప్పుడు, టీఆర్ఎస్గా ఉన్నప్పుడు కూడా అప్పుడు ఉన్నది ఏంటంటే ఒక స్టెబిలిటీ ఉన్నారు, నాయకులు ఉన్నారు, జరుగుతోంది, ఎక్కడ కూడా దీంట్లో గ్యాప్ లేదు, ఏదైనా గ్యాప్ వచ్చింది అంటే దాన్ని ఎట్లా ఫుల్ఫిల్ చేశారు అని. సో కానీ ఇక్కడ ఏంటంటే అరే మీరు ఎప్పుడు కుమ్ములాటనేనా, మీరు ఎప్పుడు ఇవే చేసుకుంటారా, మీరు ఇవే ఆలోచిస్తారా, ప్రజల పక్షాన ఆలోచించరా? ఎలక్షన్లు రాగానే ఈరోజు మళ్ళీ రైతు బంద్ వేస్తానంటారు, ఈరోజు కొత్తగా మళ్ళీ ఏదో సర్వే అంటారు, కులగణన అంటారు, లేకపోతే మేము దీంట్లో ఇది తీసిస్తున్నామంటారు. మీరు ఇప్పుడు ఇప్పుడు నిజంగా చెప్పాలంటే congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజల్ని మీరు వెళ్ళి ఊర్లలో అడిగారనుకోండి, నిజంగా ఎవరయ్యా బాగుపడ్డది అంటే జెరాక్స్ సెంటర్ వాళ్ళు అంటారు. ఎందుకంటే ప్రతి స్కీమ్కి మళ్ళీ అప్లై చేసుకో, మళ్ళీ అప్లై చేసుకో, ఎన్నిసార్లు జెరాక్స్లు, ఎన్నిసార్లు హైదరాబాద్లో ఇండ్లలో పనిచేసే వాళ్ళు పనోళ్ళు కూడా, అమ్మ ఇప్పుడు మా దగ్గర ఈ గ్రామ సభ పెడుతుండ్రంట, దానికి ఆ దరఖాస్తు పెట్టుకోమన్నారు, ఇది ఆఖరి రోజు అనుకుంటా ఇక్కడ పనులు మానేసి పరిగెట్టడం పరిగెట్టడం పరిగెట్టడం.